పత్రం ఇవ్వడానికి వచ్చారు. సమస్య ఏంటి?
ఆ గ్రీవెన్స్లో నేను ఇచ్చింది ఏంటంటే, భారత్పేట ఫస్ట్ లైన్లో ఒక అపార్ట్మెంట్ ఉందండి, పేరు కృష్ణ చైతన్య ఎంక్లేవ్.
పేరు? కృష్ణ చైతన్య. ఆ!
దాంట్లో ఫ్లాట్ నెంబర్ 101, 302 కొనుక్కున్నాను నేను. 2017లో ఫ్లాట్ నెంబర్ 101 కొనుక్కున్నాను.
కొనుక్కున్నారు.
2018లో ఫ్లాట్ నెంబర్ 302 కొన్నాను. కొన్నాక ఈ కటారి రాజ్ కుమార్ అనే వ్యక్తి బ్రాడీపేటలో జయం ఇన్స్టిట్యూట్ అని నడిపేవాడు. నడుపుతున్న ఆ క్రమంలో, సార్ నేను కొద్దిగా పాఠాలు అవి చెప్పుకుంటానికి నాకు మీ అపార్ట్మెంట్లో 2 ప్లాట్లు రెంట్కి ఇవ్వండి, నేను చిన్నపిల్లలు కలవండి, కాస్త నా భవిష్యత్తు బాగుంటుంది అని నన్ను రిక్వెస్ట్ చేశాడు. చేస్తే నాకు రెంట్కి ఇస్తాడు కదా అని ప్లాట్కి 10,000 చొప్పున 2 ప్లాట్లు రెంట్కి ఇచ్చా. దానికి ఒక రెంటల్ అగ్రిమెంట్ కూడా తయారు చేసుకున్నాం. అది 2023 డిసెంబర్ వరకు ఆ రెంటల్ అగ్రిమెంట్ అమల్లో ఉంది.
5 సంవత్సరాలు. ఆ!
తర్వాత 2024 జనవరిలో ఏం చేశాడంటే, ప్లాట్ నెంబర్ 302 ఒకటి, సార్ నేనే కొనుక్కుంటా, మా అబ్బాయికి బ్యాంక్ ఉద్యోగం వచ్చింది, నాకు అమ్మండి అని చెప్పి 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి, 40 లక్షలకి ప్లాట్ అది, 5,000 రూపాయలు భయానాగా ఇచ్చి అగ్రిమెంట్ రాపించుకున్నాడు.
5,000కే రాసేసారా?
5,000 బ్యాంక్ లోన్ పెట్టుకుంటానంటే నమ్మి రాశా. ఇంకా అది రాసిన కాడి నుంచి ఇటు నెల రోజుల్లో కొనుక్కుంటానన్నాడు. నెల రోజుల్లో అపార్ట్మెంట్ కొనుక్కోవట్లేదు, ఈ 2 ప్లాట్లకి అద్దెలు ఇవ్వట్లేదు. ఇది నేను ఈలోపు ఏం చేశాను, రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయ్యా ఉద్యోగం. నాకు అసలు రావడం కుదరక రకరకాల ఇబ్బందులు పడి ఒకసారి వచ్చి చూస్తే అతను ఒక ప్లాట్లో ఉంటూ అసలు జయం ఇన్స్టిట్యూట్ లేదు, ఏం లేదు, అవన్నీ తీసేసి ఉన్నాయి. ఇంకొక ఫ్యామిలీకి 302కి నా ప్లాట్ అతనే అద్దెకి ఇచ్చుకొని అద్దె అతనే తీసుకుంటున్నాడు. అప్పుడు నేను అక్కడికి వెళ్ళి 302 ప్లాట్ దగ్గర వేరే వాళ్ళు చెప్పారు, ఆ ప్లాట్లో ఉండేవాళ్ళు, మీ ప్లాట్ అతను ఉండకుండా వేరే వాళ్ళు కూడా అద్దెకి ఇచ్చాడు అని చెప్తే వెళ్తే ఆసిఫ్ అనే అబ్బాయి, విజయవాడ అబ్బాయి వాళ్ళు ఏదో ఉద్యోగం రీత్యా ఇటు వస్తే వాళ్ళకి అద్దెకి ఇచ్చి అద్దె తీసుకుంటున్నాడు. నేను ఆసిఫ్ అనే వ్యక్తికి వెళ్ళి, బాబు ప్లాట్ నాది, మీకు ఎవరు అద్దెకి ఇచ్చారంటే ఈ కటారి రాజ్ కుమార్ అనే అతను ఇచ్చాడండి, మీరు అందులో కరెంట్ బిల్ చూసావంటే తాహిరునీసా అని ఉంది అన్నాడు. అది నా భార్య పేరు బాబు, ఇక నుంచి నువ్వు అద్దె అతన్ని కట్టొద్దు, కాకపోతే ఖాళీ చేయి అంటే మీ ఇద్దరి మధ్య నాకెందుకండి, అతను పొద్దున్న లెగిస్తే ఇక్కడే ఉండే వ్యక్తి కాబట్టి మీరు చెప్పారు కాబట్టి నేను ఖాళీ చేస్తాను అన్నా. నేను సరే ఖాళీ చేయని ఖాళీ చేయించేశాను. చేసినాక ఈ అబ్బాయి నాగుల్ మీరా అని రియల్ ఎస్టేట్ అవి చేసుకుంటూ ఉంటాడు. ఆ నాగుల్ మీరా అనే అతను నా పిల్లలు చదువు రీత్యా కావాలండి, మీరు అద్దెకిస్తే నేను తీసుకుంటాను అన్నాడు. ఇతనికి రెంటల్ అగ్రిమెంట్ రాసి అద్దెకిచ్చా. అద్దెకిచ్చినాక ఆ ప్లాట్ నేను అద్దెకి ఇచ్చానని ఆ కక్ష మనసులో పెట్టుకొని వీళ్ళకి మధ్య మధ్యలో కరెంట్ పీకటం, మంచినీళ్ళు రానియకుండా చేయటం, రకరకాల ఇబ్బందులు పెడుతున్నాడు. యాక్చువల్గా అయితే అసలు కటారి రాజ్ కుమారు నేను ఈ అపార్ట్మెంట్కి బిల్డర్నని చెప్పుకొని అందరి దగ్గర అప్పులు చేసి అందరికి మోసం చేస్తున్నట్టు తెలిసింది నాకు ఈ మధ్య. యాక్చువల్గా 2006లో ఆ స్థలం అతందే, 2013లో అనంతరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనే వాళ్ళకి అమ్మేశాడు. వాళ్ళు ఆ స్థలం కొని 274 గజాలు అది కొని రమేష్, బొల్లేపల్లి రమేష్ అనే బిల్డర్కి ఇచ్చి వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళకు ఒక 4 ప్లాట్లు, వీళ్ళకు ఒక 4 ప్లాట్లు వచ్చేటట్టు చేసుకున్నారు. మేమందరం ఆ బిల్డర్ దగ్గర కానీ లేకపోతే స్థల యజమానుల గారి దగ్గర కానీ కొనుక్కున్న వాళ్ళు మేము ఐదుగురు కూడా. అయితే వాళ్ళు ఈ ప్లాట్లన్నీ నాయే, ఇంటి పన్ను మొత్తం నేనే కట్టుకుంటున్నాను, నాకే హక్కులు, నేనే బిల్డర్ని అని అబద్ధాలు చెప్పుకొని అందరి దగ్గర డబ్బులు తీసుకోవటం, మోసాలు చేయటం చేస్తూ మా ప్లాటుల్లో కూడా అద్దెకుండే వాళ్ళకి అద్దెకి ఇవ్వకుండా చేస్తూ అతనే ఆక్రమించుకొని, తర్వాత అతనికి 2 ప్లాట్లు ఉన్నాయి, 401, 402.
సంబంధం లేదండి. బిల్డర్
అవి 2 బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసేసారు. సీజ్ చేసిన ప్లాట్లలో కూడా ఇప్పు తీసుకొని ముళ్ళు అవి కూడా అతనే ఆక్యుపై చేసుకొని బ్యాంక్ వాళ్ళు వెళ్తే అరే మీ ఉద్యోగాలు పోగొడతానరా, నా సంగతి మీకు తెలియదు అని వాళ్ళని కూడా బెదిరిస్తూ, పాపం ఈ హార్ట్ పేషెంట్, ప్లాట్ నెంబరు 301 ఓనరు, ఈమెను కూడా లోపలికి రాకుండా గేట్లు ముందు నిలబడి ఇలా నెడుతున్నారు.
తాళాలు బెదిరిస్తూ 301
కటారి రాజ్ కుమారు, వాడి పిల్లలు ఇద్దరు, కటారి హేమంత్, ఇంకో అబ్బాయి పేరు ప్రభాస్, వాళ్ళ భార్య.
ప్రభాస్
ఏమనంటే గొడ్డళ్లతో నరుకుతాము, మీరు ఎవడురా మా దగ్గరకు వచ్చే అని రకరకాల రౌడీ.
అంటే వాళ్ళు రౌడీయా?
అతని మీద కేసులు కూడా ఉన్నాయమ్మ గతంలో.
అంటే అతను ఏం కమ్యూనిటీ?
ఎస్సీ అండి.
కమ్యూనిటీ మరి చెప్పొచ్చా?
మేము ఎస్సీలమే అయినా కూడా ఎస్సీ కమ్యూనిటీ అండి.
ఓకే.
ఈ అబ్బాయి ఇతను ఒక డిపార్ట్మెంట్లో, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చేస్తాడు.
మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మేము
నేను హిందూ కళాశాలలో చిన్న ఉద్యోగస్తుడిని, ఆ మేడం హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఈ అబ్బాయి చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతికే అబ్బాయి.
Real estate.
అందరినీ ఇబ్బంది పెట్టి
ఇప్పుడు తీరా అతను నిలదీస్తుంటే ఏమంటున్నారు?
తీరా నిలదీస్తూ మేమేం చేసామంటే అరండల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కాబట్టి మేము సీఏ గారిని వెళ్ళి మా యొక్క కంప్లైంట్లు ఇచ్చాం.
కంప్లైంట్. ఓకే.
ఇస్తే సీఏ గారు పరిశీలించి అక్కడ కరెంట్లు తీయటం ఇబ్బందులు పెడుతున్నాడు కదా ఇవన్నీ చెప్తే ఎస్ఐ గారు నరసింహారావు గారని ఉంటారు, తర్వాత సుబ్బారావు గారు అని ఉంటారు.
ఎస్ఐ గారు
వాళ్ళిద్దరికీ చెప్తే ఆ టైంలో డ్యూటీలో సుబ్బారావు గారు లేరు, నరసింహారావు గారు ఉంటే నరసింహారావు గారు వచ్చారు. వచ్చి చూస్తే కరెంటు మీటర్లు పీకున్నాయి. కటారి రాజ్కుమార్ గారిని వాళ్ళ పిల్లల్ని భార్యని పిలిచి అలాంటి పనులు చేయబాకండి, ఏదన్నా ఉంటే మీరు మీరు కూర్చొని మాట్లాడుకోవాలా, ఇలా కరెంటు మీటర్లు పీకితే ఎట్లాగా అని అడిగారు. తర్వాత ఈయన ఏం చేశాడంటే కరెంటు మీటర్ పీకంగానే 112కి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి ఆ నైట్ పూట బతిమలాడి అతనికి మీటర్ కరెంటు ఫీజులు పెట్టించి వెళ్తే ఆ రోజు నైటు మళ్ళీ పగలు 5:30కి తీశాడు.
అసలు ఎందుకు అతన్ని ఏం పోతున్నారు?
అతనిలో మేమేంటంటే అందరం ఉద్యోగస్తులం.
అసలు అతన్ని ఉద్యోగం అని కాదు, ఎందుకు మీ దగ్గర అన్ని ప్రూఫ్లు ఉండగా మరి మీ అందరూ కలిసి మరి ఒక నిర్ణయం తీసుకుని అతని మీద వెళ్ళొచ్చు కదా?
చివరికి ఏ స్టేజ్కి వచ్చాడంటే ఇంటి పన్ను కూడా మార్చనీయకుండా నగరపాలక సంస్థల వాళ్ళు కూడా ఇబ్బంది పెడితే నగరపాలక సంస్థ వాళ్ళు ఒక 6 నెలల నుంచి మా డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి దేవుడి దేవులు ఈ మధ్య న్యాయం మా వైపు ఉంది కాబట్టి మా ఐదుగురికి పన్ను కూడా వేశారు. పన్ను వేయటానికి వెళ్ళిన వాళ్ళని కూడా బెదిరించి పన్ను వేయటానికి కుదరదు, ఆస్తి అంతా నాదంటే నీ 72 గంటలు టైం ఇచ్చారు అతనికి.
సెల్ ఫోన్లు
72 గంటలు టైం ఇచ్చి నీ దగ్గర ఏదైనా కాగితాలు ఉంటే నిరూపించుకో అంటే నిరూపించుకోలేకపోయాడు. అప్పుడు నగరపాలక సంస్థ వాళ్ళు ఆలోచించి మాకు పన్నులు వేశారు. తర్వాత మా ఐదుగురికి సంబంధించిన కార్ పార్కింగ్ ఏరియా మొత్తం స్వాధీనపరుచుకుంటే మున్సిపల్ నగరపాలక సంస్థ కమిషనర్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ప్లాన్ ప్రకారం చూసి అతను పెట్టిన ఎంక్రోచ్మెంట్ మొత్తం తొలగించారు. మేము ఏదైనా ప్రభుత్వ అధికారులను పట్టుకొని న్యాయం అడిగితే తప్ప
ఇంత న్యూసెన్స్ చేస్తున్న అతన్ని ఎందుకు అక్కడి నుంచి పంపించలేకపోతున్నారు మరి?
అతను నోటికి వచ్చి మాట్లాడటం, పోలీసులు అన్న భయం లేదు, అధికారులు అన్న భయం లేదు, మమ్మల్ని చాలా చులకనగా చూసి మాట్లాడుతున్నాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళే పంపించాలి మేడం. కోర్టులు పోలీసులు మమ్మల్ని ఏమి చేయలేవు అంటున్నారు.
పైపెచ్చు ఇప్పుడు ఆ నరసింహారావు గారు అనే ఎస్ఐ గారు అక్కడికి వచ్చి అలాంటి పనులు చేయడం తప్పయ్యా, ఫీజులు పెట్టు, నువ్వు ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్కి రా మాట్లాడుకుందాం, సమస్య పరిష్కరిస్తాం అంటే పోలీసులు కూడా మా వైపు మాట్లాడి వాళ్ళు అతన్ని ఏదో బెదిరించి లంచం తీసుకుంటున్నట్టుగా అతనే పోలీసులను కూడా బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు.
అంటున్నారు. మరి ఇవన్నీ
తర్వాత నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడిని, నన్ను ఒక ఫైనాన్సర్ అని, ఒక బ్రోతలోడని,
నిందలేస్తారు.
జనాలకి ఇబ్బంది పెట్టేవాడని రకరకాలుగా ఒక మీడియాలో కూడా మాట్లాడాడు. అతని నుంచి ఎలా తప్పించుకోవాలో మాకు తెలియక, మాకు గత్యంతరం లేక ఎస్పీ గారికి ఆశ్రయించడానికి వచ్చామమ్మా.
అన్నీ ఉండి అల్లుడి నోట్లో శనన్నట్టు మరి ఏంటి మీరు ఇంతమంది అందరు మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, అంతా అందరు సపోర్ట్ ఉన్నారు, ఆ ఒక్క మనిషిని ఎందుకు చేయలేకపోతున్నారు?
మా ఎందు దయించి మీడియా వాళ్ళందరూ తగిన న్యాయం చేయగలుగుతారని ఆశపడి సమాజానికి మీరే వజ్రాయుధం లాంటి వాళ్ళు కాబట్టి మా కోరిక నెరవేర్చి మాలో న్యాయాన్ని గమనించి న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుచున్నాము.
ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ గారు తగిన న్యాయం చేస్తాము, రేపు 11 గంటలకి అరండల్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని చెప్పారు.